తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. పబ్లిక్తో మమేకమై సర్వీస్ చేసిన వారికే పార్టీ గుర్తింపు ఉంటుందని ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. జనసేన పార్టీ కార్యాలయంలో వార్డు ముఖ్య నాయకుల కార్యకర్తలతో సమావేశం నిర్వహించి రాబోయే కార్పొరేషన్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ సమస్యలపై స్పందిస్తూ అభివృద్ధి చేస్తూ ప్రజల్లో ఉండాలని సూచించారు. పార్టీ పదవులు, టికెట్లన్నింటిలోనూ పార్టీ అధిష్టానం గమనిస్తుందని, వారు సూచించిన ప్రాధాన్యత మేరకు కేటాయింపులు ఉంటాయని స్పష్టం చేశారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రెహమాన్, డైరెక్టర్లు, కార్పొరేటర్లు కందుల నాగరాజు, వార్డు అధ్యక్షులు గరికిన రవి, త్రినాథ్, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో కార్యకర్తల సమస్యలు, అభిప్రాయాలు ముఖాముఖి ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు.
ఎందుకంటే అందరూ ముఖ్య నాయకులు కాబట్టి అందరూ పెద్దలే. కాకపోతే ఏదో పదవులు లేకపోతే సంథింగ్ ఏదో ఉండబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ నియోజకవర్గాన్ని జనసేన పార్టీ తరఫున శాసించమని మొత్తం ఉన్నారు కాబట్టి ఇది ఒక మంచి వేదిక. ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, పెద్దలు రెహమాన్ గారి పార్టీలో చేరిన తర్వాత ఇంకా ఏ ఒక్క కార్యక్రమంలో పాల్గొంటా ఒకసారి మీ అందరితో పరిచయం అయిన తర్వాత కంటిన్యూగా అన్ని ప్రోగ్రాం రావడానికి కానీ మీ అందరితో షేర్ చేసుకోవడానికి మిమ్మల్ని అందరినీ ఒకసారి పరిచయం చేసి రానున్న రోజుల్లో ఈ జనసేన కుటుంబంలో ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఆయన కూడా ఒక గెస్ట్గా వస్తారు. ఆయన కూడా పార్టీని బలోపేతం చేయడానికి శక్తివంతంలాగా పనిచేస్తారు. సో మన అందరం కూడా కలిసి ముందుకు వెళ్ళాలి కాబట్టి సో మిమ్మల్ని అందరినీ ఒకసారి పరిచయం చేద్దాం. అలాగే పార్టీ ఇష్యూస్ కూడా డిస్కస్ చేసుకుందాం అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. సో మీ అందరూ కూడా ఎవరైనా సలహా, నేను రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మీరు ఎవరైనా సలహాలు కానీ లేకపోతే ఏదైనా మాట్లాడాలనుకున్నా ఒక్కొక్క నిమిషం మాట్లాడచ్చు. విషయం పార్టీ బలోపేతం, ఏదైనా సమస్య, ఈ రెండు గురించే మాట్లాడాలి. ఇంకా అదర్ ఇష్యూస్ మా మాట్లాడే అవకాశం ఉంటే ఎవరికైనా ఛాన్స్ ఇస్తాం. సో ముఖ్యంగా నిన్నే పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్ అయింది మొన్న. అయినప్పుడు మహిళల్ని, యూత్ని బాగా చూసుకోవాలి, వాళ్ళిద్దరు మన ఎసెట్. సో వాళ్ళకి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా కొండంత అండగా నిలబడాలి మీ అందరూ కూడా అని చెప్పేసి ఎమ్మెల్యే అందరూ కూడా సూచించడం జరిగింది. సో అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా జాయినింగ్స్ ఉన్నా పది ఓట్లు ప్రభావితం చేయని ఎవరున్నా కూడా జనసేన పార్టీలో జాయిన్ చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. ఒక్క ఓటు వచ్చినా కూడా పార్టీకి వచ్చినట్టు విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే నిత్యం ప్రజలతో ఉండాలి. మీరు ఎక్కడైతే కంటెస్ట్ చేయాలనుకుంటున్నారో, మీరు ఎక్కడైతే లీడర్గా ఎదగాలనుకుంటున్నారో మీకు ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాను, జనంలో ఉంటేనే మనం లీడర్ అవుతాం. ఏదో మా దగ్గరకు వచ్చి నేను ఇది నా కార్పొరేట్ సీట్ కావాలా, ఆయన ఒకటే చెప్పారు, రాష్ట్రంలో ట్వంటీ వన్కి twenty one hundred percent strike rate ఎలాగొచ్చిందో మనం రేపు కంటెస్ట్ చేసే సీట్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉండాలి, అది మీరు బాధ్యత తీసుకోవాలి. చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఎవరైనా కంటెస్ట్ చేయాలని ఉన్న వాళ్ళు ఉన్నా కార్పొరేషన్ ఉంది, అతి త్వరలో ఉంది కాబట్టి మన అధ్యక్షుల వారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరైనా అలాంటి ఉంటే జనంలో ఉండాలి, పబ్లిక్ దగ్గరగా ఉండాలి, ఎవరైతే గెలిచే అవకాశం ఉంటుందో అవన్నీ చూసుకొని మనం ప్రధానంగా సీట్లు ఇచ్చే కార్యక్రమంలో అయితే ప్రాధాన్యత ఇవ్వడం ఏదైనా చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఈ సీట్లు అన్నవి మీ అందరికి కూడా తెలిసి ఎలాంటి పరిస్థితి ఉందో అవన్నీ వాటన్ని దృష్టిలో పెట్టుకొని పబ్లిక్తోనే మీరు ఉండాలన్నది ముఖ్యంగా మా అందరి కోరిక. అన్నిటికీ నేను రాలేను, లేకపోతే ఏది రాలేరు, స్థానికంగా ఉన్న మీరు కూడా సర్వీస్ చేయాలి. మేమున్నా లేకపోయినా కూడా మా వాయిస్ మీ వాయిస్ ఒకటిగా తీసుకొని మీరు అక్కడ పనిచేయాలి. అప్పుడే మన పార్టీని నమ్ముకున్న వాళ్ళు కానీ లేకపోతే మనం నమ్ముకున్న ఓటేషన్ కానీ న్యాయం జరుగుతుంది. అంతేగాని ఏదో పార్టీ పదవి వచ్చింది ఏదో వదిలేసే ఉన్నట్టు కాకుండా సో ప్రతి ఒక్కరు కూడా ఆ బాధ్యత తీసుకోవాలి. అలాగే ఆనందరావు గారు మాట్లాడుతూ వార్డు మీటింగ్ ఖచ్చితంగా ప్రతి వార్డులో కూడా నెక్స్ట్ వీక్ నుంచి వార్డు మీటింగ్తో పాటు వీక్లీ ఒక రెండు జనవాణి కార్యక్రమాలు కూడా పెడతాం. ప్రతి ఏరియాలో కూడా రెండే సార్లు మూడో సార్లు పెట్టి ప్రతి చోట కూడా అవి కూడా పెడదాం. అలాగే అతి త్వరలో జరగబోయే ఎన్నికల మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి మ్యాక్సిమం ఈ మంత్లోనే కమిటీలన్నింటినీ కూడా నేను ఫుల్ఫిల్ చేస్తాను. ఈ మంత్లోనే ఎవరైతే ఇప్పుడే తెలుగుదేశం మాట్లాడుతూ చాలా విషయాలు మాట్లాడింది, ఒకరోజు లేట్ అవ్వచ్చు, మనం కూటమిలో ఉన్నాం, రకరకాల కారణాలు ఉంటాయి. ఈ టర్మ్ కొంతమందికి రాకపోవచ్చు, నెక్స్ట్ టర్మ్ కొంతమందికి వస్తుంది. నేను ఈ పొజిషన్ రావడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది, ఫిఫ్టీన్ ఇయర్స్. ఆకాశం ఎత్తున నేల మీద పడ్డాను, మళ్ళీ లేచే, మళ్ళీ పడ్డా, మళ్ళీ పడుతూ లేస్తూ లేస్తూ ఈరోజు అయ్యింది. సో నన్నే ఉదాహరణ తీసుకోండి, ఎవరైనా ఆవేశం వచ్చినప్పుడు నన్ను గుర్తు చేసుకుంటే ఆవేశం అంతా కట్ అయిపోయింది, ఇంకా అంతకంటే గొప్పగా ఏమని చెప్పలేదు. సో అది వచ్చేంత వరకు కొంచెం వెయిట్ చేయాలి, మన టైం వచ్చినప్పుడు మనల్ని ఎవరు అడ్డలేరు. సో మీరు మాకు ఉంటుంది బాగా కష్టపడిన వాళ్ళకి ఏదో అర్జెంటుగా పదవి వేసేయాలి, నాకు నేను ఇంకో పదవి తీసుకోను కదా, ఎవరికైనా మనకు రావాలని మేము కూడా ఫైట్ చేస్తూ ఉంటాం. రకరకాల ఇష్యూస్ ఉంటాయి, రకరకాల ఎన్నో ఉంటాయి కాబట్టి ఇవాళ కాకపోతే రేపు ఈ నెలలో చాలామందికి పదవి పదవి పార్టీ పరంగా కొంతమంది క్లీన్ అవుతారు. ఆ తర్వాత వన్ బై వన్ డైరెక్టర్లు లేకపోతే ఏవైతే ఉన్నాయో ఏముంటే అవి ఎంత ఉంటే ఎంతవరకు అవకాశం అంతవరకు ప్రాధాన్యత ఇవ్వమని చెప్పడం జరిగింది. సో అందరికి కూడా అవకాశం వస్తుంది. అలాగే కార్పొరేషన్ సీట్లు కూడా నాకు తెలిసి పెరుగుతాయి. నెక్స్ట్ మంత్ ఏదో ప్లాన్ చేస్తున్నారు, ఆ సీట్లు కూడా పెరుగుతాయి, వార్డులు కూడా డీలిమిటేషన్ అవుతాయి, బైఫర్కేషన్ అవుతాయి. సో ఇవన్నీ కూడా మన దగ్గరుండి మీరు ఎవరైతే కష్టపడి ప్లాన్ చేసుకుంటారో మీ అందరికి కూడా మన సీఎం గారి మాట హార్డ్ వర్క్ అది సార్ స్మార్ట్ వర్క్ చేయమన్నారు. ఇంతకు ముందులాగా రోడ్డు మీద తిరిగి తిరిగి కాకుండా మన చేతిలో ఫోన్ ఉంది, ఏ విధంగా ఆపరేట్ చేయాలి, ఎవరిని ఎలాగ ఆపరేట్ చేయాలి, మారిన కాలానికి అనుకూలంగా మనం కూడా మారి స్మార్ట్ వర్క్ చేయండి. రోడ్ల మీద తిరిగితేనే ఓట్లు రావు, రోడ్డు మీద తిరిగితేనే పని చేయనట్టు కాదు అని చాలా క్లియర్గా కూడా చెప్పారు. సో టెక్నాలజీని వాడుకొని రకరకాల వేదికలను వాడుకొని మన పార్టీని మనం బలోపేతం చేసుకుంటూ మనం నమ్ముకున్న వాళ్ళకి మనం సపోర్ట్గా ఉంటూ రానున్న రోజుల్లో అద్భుతమైన విజయాలు అందుకోవడానికి అదే నాంది అవుతుంది. సిటీ మొత్తం కూడా పార్టీని బలోపేతం చేయాలి, కమిటీలు వేయాలి, నాయకత్వాన్ని పెంచాలి, ఇవన్నీ కూడా జరగాలి. అన్నీ జరగాలంటే మీరందరూ భాగస్వాములు. ఇవాళ ఇంత మెజారిటీ వచ్చిందంటే మీ అందరి కృషి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఓటు కూడా మీరు కష్టపడకపోతే మేము గెలవచ్చు, అంత మెజారిటీ రాదు. పవన్ కళ్యాణ్ గారిని చూసినా, లేకపోతే నన్ను చూసినా, లేకపోతే మేము ఏమైనా అద్భుతాలు చేసినా కూడా మీరు కష్టపడితేనే ఓట్లు వస్తాయి, మీరు జెన్యున్గా ఉంటేనే ఓట్లు వస్తాయనే విషయం మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. పార్టీ ఎవరికి అవకాశం ఇచ్చినా మనం కష్టపడాలి. ఆ పదవులు కానీ ఏవైనా కానీ కొంత టైం ఈ టర్మ్ నాకు రాలేదు, నెక్స్ట్ వస్తుంది అని ఒక మంచి మనసుతో ఉండాలి. ఆ విధంగా మనం కృషి చేయాలి. ఎక్కడైనా పండుగ అయినా అక్కడైనా హెల్ప్ చేయాలన్నా లీడర్షిప్ తీసుకోండి. మనం ఏ అవకాశం అవకాశం చేద్దాం. ఎక్కడ ఇష్యూ ఉన్నా మీ వార్డులో కానీ మీ ప్రాంతంలో కానీ ఎక్కడన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అక్కడ కూడా లీడర్షిప్ తీసుకోండి. ఇంకా ఎక్కడ ఏ ఏదైనా సరే మనం చేసే విధానమే మనం నిలబెడుతుంది. నాకు నేను హీరోని అనుకుంటే అవలేం, పబ్లిక్ నుంచి రావాలన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నాకు నేను గొప్పగా కనపడుతుంటాను, ఎవరికి వాళ్ళు గొప్పగా ఉంటే అనుకుంటేనే మనం బతకగలం, లేకపోతే ఎక్కడ బతకలేము. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నియోజకవర్గం మొత్తం కలిపి అంటే సిటీ మొత్తం కలిపి మీటింగ్ పెడతాం. తర్వాత అతి త్వరలోనే వార్డు నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కూడా ఒక మీటింగ్ పెడతాం.
పవన్ కళ్యాణ్ గారు ఏవైతే చెప్పారో అవన్నీ మీకు ఇప్పుడు చెప్పాను. నా సొంతంగా కూడా చెప్పింది ఏమి కాదు, మన మీటింగ్లో జరిగినవి. ఆయన ఒకటే కోరిక, మన లీడర్స్కి చెప్పండి, మెయిన్ రోడ్లు, ఎంప్లాయ్మెంట్ యూత్కి, మనం నమ్ముకున్న నాయకుల పిల్లలు లేకపోతే మన పబ్లిక్ అందరికి ఎవరైతే ఉన్నారో అందరికి employment, water twenty four hours water, drainage వ్యవస్థ, ఇలాగ అన్ని ఇల్లు, ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు, వీటన్నింటి కల్పించిన ఫస్ట్ లక్ష్యం. తర్వాతే ఏ పథకమైనా ఏదన్నా ముందు మనం బతకడానికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా సమకూర్చాల్సిన బాధ్యత, దాంతోపాటు విద్య, వైద్యం, వీటిల్లో రాజీ పడద్దు మీరని మాకు చెప్పడం జరిగింది. అది అది కూడా మీకు వర్తిస్తుంది. మీరు కింద నుంచి కూడా వీటికి ప్రాధాన్యత ఇవ్వండి. ఎక్కడ ఏదున్నా కూడా మా దృష్టికి తీసుకురండి, ఏ అవకాశం ఉన్నా కూడా వదలొద్దు. అలాగే మీ ప్రాంతంలో సీఎం రిలీఫ్, కొంతమంది పేదలు వైద్యం చేయించుకోలేక లేదా చేయించుకొని చాలా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నా కూడా మ్యాక్సిమం మనం ట్రై చేద్దాం. మనం పెట్టి ఏమీ ఫెయిల్ అవ్వట్లేదు. సో సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి సపోర్ట్, డబ్బులు ఉన్న వాళ్ళు కాదు, పేదవాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే మీ ద్వారా ఇక్కడ ఆఫీసులో మా రామకృష్ణ ఛానల్ స్టాఫ్ ఇద్దరు ఉంటారు, వాళ్ళకి ఇస్తే వాళ్ళే పంపించేస్తారు. సో మీ ఆ ఎవరికైనా మనం కష్టంలో ఉన్నప్పుడు హెల్ప్ చేస్తే లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. అది ఎవరైనా మనం ఓటేసేటప్పుడు వాళ్ళకి అదే గుర్తొస్తుంది, లేకపోతే ఏదన్నా మన ఇబ్బందుల్లోనూ వాళ్ళకి అదే గుర్తొస్తుంది. మనం చేసిన హెల్ప్ ఎవరు మర్చిపోరు. హెల్ప్ చేయడం లక్ష్యంగా పెట్టుకోండి. మీకు ఇంకా ఒక విషయం చెప్తా ఉన్నా, నేను ఫ్రీ సర్వీస్, మీకు ఐడియా ఉంది కదా, ఏదైనా పని అడిగితేనో లేదా అలాంటి ఏదో చేయమంటేనో అని నేను ఎక్కడ ఒక రూపాయి ముట్టుకుని టీ కూడా తాగను ఎక్కడ. మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, నా పేరు చెప్పి లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పి ఎవరన్నా అడిగినా కూడా ఇదే వాయిస్, మీరు ఇవే గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా హెల్ప్ పొందితే పొందండి తప్ప నేనైతే ఎక్కడ అలాంటిది ముట్టుకోను. కాబట్టి ఇంకా మీకు ఫ్రీ యాక్సెస్, ఏ పని ఉన్నా ఏదైనా చిన్న చిన్న స్లాబ్లు కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, అది ఏదైనా మీరు హెల్ప్ చేస్తే మీకు వాళ్ళు హెల్ప్ అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. నలభై ఏడు వంద గజాల లోపు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాటికి అండగా నిలబడండి, మీరు హెల్ప్ చేయండి వాళ్ళకి, ఖచ్చితంగా మన పార్టీ వైపు వాళ్ళు ఉంటారు.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.